హలో, నా పేరు గీత, నా పేరు పద్మ, నా పేరు రాణి, నా పేరు లక్ష్మి. మేమంతా ఫ్రెండ్స్. స్కూల్లో నుంచి మేము కలిసిమెలిసి స్నేహితులుగా ఉన్నాం. స్నేహం కన్నా మించింది ఏమీ లేదు అని మాకు తెలుసు. అందుకే మేము ఎప్పుడు కలిసే ఉంటాము. మాకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. పిల్లలు నాకు ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు. అయినా మేమంతా కలిసికట్టుగానే ఏ సమస్య వచ్చినా ఎదుర్కొంటూ ఉంటాం. అందుకే మీతో మా సమస్యలను చెప్పి మేము ఒకరికొకరు పరిష్కారం చేసుకోవాలని మేమంతా కలిసి వచ్చాము. మేము చేసే ఈ ప్రయత్నాన్ని మీరంతా సపోర్ట్ చేయాలి. మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Rani Rani ఏమి చెప్పు. ఏమీ లేదక్క, మొన్న నీవు ఏం చెప్పావు చెప్పు, గుర్తు చేసుకో. ఏం ఏం చెప్పాను చెప్పు. అదే అక్క, కాయగూరలు బజార్లో రేట్ ఎక్కువ అని చెప్పన్నావు కదా. రేట్ ఎక్కువే. మరి ఎలా తెచ్చావు? మొన్న సంచి నిండుగా కాయగూరలు తెచ్చావు. అరే నీకు తెలీదా గీత, అరే స్మార్ట్ మార్కెట్ వచ్చింది కదా, అందులో వెళ్ళి మేము ముగ్గురం తెచ్చాం. అవునా? అరే నాకు తెలియదే, నాకు తెలిసినంటే నేను కూడా వచ్చింది కదా. అరే ఇప్పుడేమి, మనం నలుగురం కలిసి వెళ్దాం, సరేనా? మనమంతా కలిసి కట్టుగా వెళ్ళి సరుకులన్నీ తెచ్చుకుందాం. Thank you. మనం వెళ్దాం పదండి. టక్క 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 టక్క.